నమస్కారం, SRK న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బృందావన గార్డెన్స్ లోని Ycp జిల్లా కార్యాలయంలో బుధవారం భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలు జరిగాయి. మాజీ మంత్రి అంబటి రాంబాబు పార్టీ నేతలతో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి నివాళులర్పించారు. తాడికొండ నియోజకవర్గ వైసీపీ ఇన్ఛార్జ్ డైమండ్ బాబు మాట్లాడారు. రాజ్యాంగం అందించిన ఫలాల ద్వారానే అందరం స్వేచ్ఛగా బతుకుతున్నామని, జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ స్ఫూర్తితో ముందుకు సాగుతున్నారని అన్నారు. ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, పార్టీ నాయకులు నిమ్మకాయల రాజనారాయణ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
ఈరోజు భారతదేశం గర్వించదగిన రోజు. ఎందుకంటే భారతదేశం ఈరోజు నూట ముప్పై కోట్ల మంది ప్రజలు సుఖ సంతోషాలతోటి, బాధలైనా ఇబ్బందులైనా ఏదైనా సరే ఒక రాజ్యాంగ స్ఫూర్తితోటి ముందుకు వెళ్తున్నారంటే, ఆ రోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన ఎన్ని కష్టాలైతే పడాలో అన్ని కష్టాలు పడి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఈ భారతదేశానికి రాజ్యాంగం రాయటమే స్ఫూర్తి. ఎందుకంటే ఆయన రాసిన రాజ్యాంగం ప్రతి పేదవాడికి, వ్యాపారస్తులకి, అన్ని వర్గాలకి, అన్ని కులాలకి, అన్ని మతాలకి అన్నిటినీ దృష్టిలో పెట్టుకొని రాసినటువంటి రాజ్యాంగం కాబట్టి ఆ రాజ్యాంగ స్ఫూర్తితోటి వాళ్ళ నూట ముప్పై మంది నూట ముప్పై కోట్ల మంది ప్రజలు సుఖ సంతోషాలతోటి వర్ధిల్లుతూ ఉన్నారు. దానికి సంబంధించి ఈరోజు నవంబర్ ఇరవై ఆరో తారీఖు రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవాన్ని జరుపుకోవటం భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల యొక్క సుఖ సంతోషాలకి నిదర్శనం అని చెప్పి తెలియజేస్తూ, ఈరోజు అదే స్ఫూర్తితోటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రం పేద బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే సంక్షేమ రాజ్యాన్ని ఆయన స్థాపించాడో అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి ఇవాళ ముందుకెళ్తున్నటువంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మరింత బలోపేతంగా రాబో రోజుల్లో కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయాలని, అరాచకాలని ప్రజలు వ్యతిరేకించేటువంటి పరిస్థితులు వస్తూ ఉన్నాయి. కారణం ఏంటంటే వాళ్ళకి రాజ్యాంగం పట్ల నమ్మకం లేదు, కూటమి ప్రభుత్వానికి రాజ్యాంగం పట్ల విశ్వాసం లేదు. ఇవాళ మొక్కుబడి కార్యక్రమాల్లాగా కూటమి ప్రభుత్వం చేస్తూ ఉంది. ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు అంబేద్కర్ గారి పుట్టినరోజు వేడుకలు కావచ్చు, ఆయన యొక్క మరణించిన రోజు కావచ్చు, రాజ్యాంగ ఆవిర్భావ దినోత్సవం కావచ్చు, నిదర్శనం ఏంటంటే ఇవాళ భారతదేశం మొత్తం కూడా ఆంధ్ర రాష్ట్రం వైపు చూస్తూ ఉందంటే ఇవాళ విజయవాడ నగరంలో నడిగడ్డ మీద అంబేద్కర్ గారి యొక్క స్మృతివనాన్ని నిర్మించారంటే దానికి స్ఫూర్తి జగన్మోహన్ రెడ్డి గారిని మనం ఇవాళ మాట్లాడుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. దాని స్ఫూర్తితోటి భారతదేశం మొత్తం కూడా ఇవాళ చూస్తూ ఉంది ఆంధ్ర రాష్ట్రం వైపు. కాబట్టి అంబేద్కర్ గారి స్ఫూర్తితోటి పేద, బడుగు, బలహీన వర్గాల వారి కోసం జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే పరిపాలన సాగించారో అటువంటి పరిస్థితులు మళ్ళా రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగానికి డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆ స్ఫూర్తితోటి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము అందరం కూడా పనిచేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాము.
అన్ని జాతులు, అన్ని మతాలు, అన్ని వర్గాల ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ, భారత రాజ్యాంగం అనేది ప్రపంచ దేశాల్లోనే మరి గొప్ప విలువలు కలిగిన రాజ్యాంగం. మనం చూసినట్టయితే భారతదేశంలో ఎన్ని అభివృద్ధి చెందిన దేశాల్లో మన రాజ్యాంగాన్ని మరి దృష్టిలో పెట్టుకొని వాళ్ళు తయారు చేసుకున్న దాఖలాలు చాలా ఉన్నాయి. ఈ రోజున మరి భారతదేశం అంటే ఎన్నో జాతులు, మతాలు, కులాలు, ఎన్నో మరి వర్గాలు ఈ విధంగా ఉన్నాయి. అందరికీ కూడా అందరికీ కూడా సమపాలల్లో న్యాయం జరిగే విధంగా ఈ రోజున మొన్న ఒక న్యాయమూర్తి గారు చెప్పారు, ఈ రోజున నేను ఈ స్థానంలో ఉన్నానంటే ఆ మహానుభావుడు బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించిన ఇది దాని వల్లనే అని. ఈరోజు మేమందరం కూడా మనందరం కూడా పేద, బడుగు, బలహీన వర్గాలు ఉన్నత పదవుల్లో ఉన్నారు, మరి అధికారులుగా ఉన్నారు, రాజ్యాంగపరమైన పద్ద పదవులు అనుభవిస్తున్నారంటే ఆ మహానుభావుడు రచించిన మరి సమర్పించిన ఈ రాజ్యాంగం అని సగర్వంగా చెప్పుకుంటూ మరొకసారి భారతదేశంలో ఉన్న అన్ని వర్గాల ప్రజలకు కూడా నా శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.
రామరెడ్డితోట మూడవ లైన్ నగరపాలక సంస్థ ప్రాథమిక పాఠశాలలో బుధవారం సఖీ సురక్ష హెల్త్ స్క్రీనింగ్ క్యాంపు జరిగింది. మెప్మా డిపార్ట్మెంట్ ఏర్పాటు చేసిన ఈ క్యాంపుని ఎమ్మెల్యే నజీర్ ప్రారంభించి పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ సీఎం చంద్రబాబు ప్రజల ఆరోగ్య సంరక్షణ కోసం ప్రత్యేక కార్యక్రమాలను చేపడుతున్నారని చెప్పారు. మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే సమాజం ఆరోగ్యవంతంగా ఉంటుందన్నారు. మెప్మా పీడీ విజయలక్ష్మి, ఇతర అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు, స్థానిక మహిళలు పాల్గొన్నారు.
మహిళల ఆర్థిక స్వావలంబన కోసం ఆలోచించినటువంటి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు స్వయం సహాయక గ్రూపుల పేరుతో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకున్నటువంటి నాయకుడే. ఈరోజు వాళ్ళు ఆరోగ్యపరంగా కూడా మహిళలు అందరూ కూడా సురక్షితంగా ఉండాలనేటువంటి ఆలోచనతో గతంలో ఎప్పుడు లేనటువంటి విధంగా ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో పనిచేసేటువంటి మహిళలందరూ కూడా ముప్పై ఐదు సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఒక్కరికి కూడా దాదాపు పదివేల విలువ కలిగినటువంటి అనేక టెస్టులు, బీపీ, షుగరు, థైరాయిడ్, అలాగే ఎనీమియా, అలాగే విటమిన్ డెఫిషియన్సీ, అనేక న్యూట్రియంట్ డెఫిషియన్సీ, అనేక డెఫిషియన్సీ అన్నీ కూడా ఈరోజు టెస్టుల రూపేణా చేసుకొని రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఉన్నటువంటి మహిళలకి ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈరోజు తీసుకున్న నారీ పేరేంటి, సఖీ సురక్ష పేరుతో ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని ముఖ్యమంత్రి గారు, ఎందుకంటే ఈరోజు ఆరోగ్య AndhraPradesh స్థాపన కోసం ఈ మహిళల భాగస్వామ్యం చాలా అవసరమని భావిస్తూ ఇటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది.
సఖీ
ప్రతి ఒక్కరు కూడా, ముఖ్యంగా డ్వాక్రా సంఘాల్లో ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఎందుకంటే కేవలం టెస్ట్లే కాకుండా వీళ్ళకి ఐదు లక్షల రూపాయల వరకు బీమా ఇచ్చేటువంటి ఆయుష్మాన్ భారత్ సంబంధించినటువంటి కార్డు, అలాగే అపార్ కార్డుతో పాటు ముఖ్యంగా వీళ్ళ డేటా ఏదైతే ఉందో దాంట్లో ఒక కార్డు ద్వారా ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళినప్పుడు రిఫరల్ కార్డుకు కూడా ఇది పనికొచ్చేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అందుకని వచ్చినటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్క మహిళమ్మ కూడా వినియోగించుకొని తప్పకుండా వాళ్ళ ఆరోగ్యాన్ని కాపాడుకునేటువంటి విధంగా ముందుకు సాగాలని చెప్పి కోరుకుంటూ, అలాగే అవని పేరుతో ఒక పుస్తకాన్ని ఈరోజు మహిళా స్వావలంబన కోసం చేస్తున్నటువంటి మెప్మా వారు ఈ సంవత్సర కాలంలో చేసినటువంటి కార్యక్రమాల మీద ఒక బుక్లెట్ని కూడా ఆవిష్కరించుకోవడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే ఈరోజు ఆర్థికంగా ప్రతి ఒక్క మహిళ కూడా ప్రతి ఇంటికి ఒక ఎంటర్ప్రెన్యూర్ తయారు చేయాలి, దాంట్లో మహిళలు ఎక్కువ భాగం ఉండాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి ఉంది. దాని దిశగా ఈ ప్రయత్నాలన్నీ జరుగుతూ ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా సహకరించాలని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈ సఖీ సురక్ష హెల్త్ స్క్రీనింగ్ అనేది మన హానరబుల్ సీఎం గారి ఆరోగ్య AndhraPradesh ఉద్దేశంలో భాగంగా ఇక్కడ మనం అన్ని కాన్స్టిట్యున్సీల్లో కూడా కా- మొత్తం దే రాష్ట్ర వ్యాప్తంగా అనేది జరుగుతుంది. అదేవిధంగా ఈరోజు మనం ఇక్కడ జరుపుకుంటున్నాము. దీనికి సంబంధించి పదహారు రకాల టెస్టులు అనేది ఆ, చేస్తామండి. థర్టీ ఫైవ్ ఇయర్స్ అబోవ్ ఉన్న మహిళలందరికీ కూడా, ఎస్హెచ్జి మహిళలందరికీ కూడా ఫ్రీ ఆఫ్ కాస్ట్కి ఈ టెస్టులు అనేది చేయడం జరుగుతుంది. ఆ, అదేవిధంగా ఆ ఆయుష్మాన్ భవ కార్డ్ అనేది టెస్టులు చేసిన వెంటనే వాళ్ళకి ఆయుష్మాన్ భవ కార్డు కూడా జనరేట్ చేస్తాము. దాంతోపాటు ఐదు లక్షల బీమా అనేది సౌకర్యం కూడా వాళ్ళకి కల్పించడం జరుగుతుంది. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
Guntur నగరపాలక సంస్థ కార్యాలయంలో బుధవారం భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర, కమిషనర్ పులి శ్రీనివాసులు వారి సిబ్బందితో కలిసి అంబేద్కర్ చిత్రపటానికి నివాళులు అర్పించారు. జాతి ఐక్యత కోసం తమ వంతు కృషి చేస్తామని ప్రతిజ్ఞ చేశారు. రాజ్యాంగం అందించిన స్వచ్ఛమైన ఫలాలను భావితరాలకు అందించాలని పిలుపునిచ్చారు.
భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక సామ్యవాద లౌకిక ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యముగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక ధర్మము ఆరాధనలో స్వేచ్ఛను అంతస్తు హోదాలోను అవకాశంలో.
సమానత్వమును చేకూర్చుటకు మరియు వారందరిలో వ్యక్తి గౌరవమును, జాతి ఐక్యతను మరియు అఖండతను తప్పక సంరక్షిస్తూ.
కేంద్ర ప్రభుత్వం నూతనంగా తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా Guntur లో ఆందోళన జరిగింది. ఈ మేరకు వామపక్షాల ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో వామపక్ష నేతలు కోట మాల్యాద్రి, నళినీకాంత్, హనుమంతరావు, అరుణ్ కుమార్, లక్ష్మీనారాయణ, ముత్యాలరావు తదితరులు పాల్గొన్నారు. కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన నాలుగు లేబర్ కోడ్లు కార్మికులు, కర్షకులకు ఉరితాళ్లుగా మారాయని చెప్పారు. ఇలాంటి నిర్ణయాల ద్వారా కార్మిక వర్గాలు తమ హక్కులను కోల్పోయే ప్రమాదం ఉందన్నారు. నాలుగు లేబర్ కోడ్లను రద్దు చేయని పక్షంలో దేశవ్యాప్తంగా ఉద్యమాలు ఉధృతం చేస్తామన్నారు. బ్రాహ్మణ సామాజిక వర్గాన్ని కించపరుస్తూ పాటలు పాడిన గాయకులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని AndhraPradesh బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ వెలగలేటి గంగాధర్ డిమాండ్ చేశారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు తిరుపతిరావుతో పాటు బ్రాహ్మణ సంఘాలతో కలిసి అరండల్పేట స్టేషన్లో బుధవారం గంగాధర్ ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డప్పు చంద్రన్న సంస్కరణ సభలో జీడి సారయ్య బ్రాహ్మణులను కించపరుస్తూ పాటలు పాడారని మండిపడ్డారు. పాటలు పాడిన గాయకులను కఠినంగా శిక్షించాలని అన్నారు. పాలపాటి రవికుమార్, రామకృష్ణ, లక్ష్మి, శ్రీదేవి, ప్రసాద్, రాధాకృష్ణ, శ్యామ్ వరప్రసాద్, మీనాక్షి, ఫణికుమార్, కౌండిన్య తదితరులు ఫిర్యాదు చేసిన వారిలో ఉన్నారు.
అలాంటి కులాన్ని ఒక బ్రాహ్మణ జాతిని ఉద్దేశించి కించపరిచే విధంగా ఆ సా జీడి సారయ్య అనే ఒక గాయకుడు బ్రాహ్మణ జాతిని ఉద్దేశించి చాలా కించపరిచే విధంగా ఒక గేయాన్ని పాడాడండి. ఎవరిచ్చారండి ఆ హక్కు? ప్రజాస్వామ్య దేశం, ఏదైనా మాట్లాడచ్చు, కానీ ఒక కులాన్ని గురించి అంత భయంకరమైనటువంటి మాటలు మాట్లాడటం, పా పాటలు పాడటం అనేది మేము తప్పుగా భావిస్తున్నాం.
ఇక్కడికి ఎందుకు వచ్చారండి?
మేము ఇక్కడ పోలీస్ స్టేషన్లో, అరండల్పేట పోలీస్ స్టేషన్ కంప్లైంట్ ఇవ్వడానికి వచ్చామండి వారి మీద.
ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, Telangana రాష్ట్రంలో ప్రముఖ జననాట్యమండలికి సంబంధించిన చంద్రన్న అనే ఆయన చంద్రన్న అనే ఆయన చనిపోయారు. వారి సంస్మరణ సభలో ఈ కార్యక్రమం జరిగింది. ఒక కార్యక్రమం, ఆ కార్యక్రమంలో ఇదంతా భారత నాస్తిక సమాజం అది. అయితే అందులో జీడి సారాయ్ అనే ఒక గాయకుడు బ్రాహ్మణులను కించపరిచే విధంగా అతి దారుణంగా ఆ వీడియో అది చూస్తే అందరికి అర్థమవుతుంది, ఇంత ఘోరంగా ఈ విధంగా చేయడం అనేది చాలా కరెక్ట్ కాదు.
కొంచెం పైకి పెట్టు బ్రహ్మణ స్వామి, అది కూడా tv9 కూడా
అతను పాట పాడటమే కాకుండా ఇంకో మరొక గాయకుడు పల్లవోలు రమణ అనే అతను అతను youtube ఛానల్ అప్లోడ్ చేశారు. ఈ అప్లోడ్ చేసే బ్రాహ్మణులను కించపరిచే విధంగా ఆ విధంగా పా పాట పాడటం అనేది కరెక్ట్ కాదు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా మా బ్రాహ్మణ కార్పొరే వెల్ఫేర్ కార్పొరేషన్ తరఫున అన్ని చోట్ల కంప్లైంట్లు ఇవ్వడం జరుగు ఇస్తున్నాం ఈరోజు. అందులో భాగంగా ఈరోజు కంప్లైంట్ అరండల్పేట పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసాం. అదేవిధంగా బ్రాహ్మణుడు అనేవాడు సమాజంలో ఎంతో నలుగురి మంచి కోరుకునేవాడు. అలాంటి బ్రాహ్మణత్వాన్ని కించపరిచిన మా మాట్లాడటం, పాటలు పాడటం, అసలు సమాజంలో విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా అసమానతలు అనేవి అన్నీ క్లియర్ అయిపోయినాయి.
తలకాయ.
ఈరోజు బ్రాహ్మణులు కించపరిచే విధంగా, విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా మాట్లాడటం అనేది కరెక్ట్ కాదు. వారి మీద కఠినమైన చర్యలు తీసుకోవాలి. ఒకవేళ కఠినమైన చర్యలు కంప్లైంట్ చేసి తీసుకోకపోతే మేము ప్రైవేట్ కంప్లైంట్ వేయడానికి కూడా వెనకాడం ఈ విషయంలో.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.